నీతి నిజాయితీగా ఉండాలి. అదేవిధంగా ఏదైతే న్యూస్ ఉందో కరెక్ట్ మీరు ఎవరికి లొంగకుండా నిజమైన న్యూస్ రాసినప్పుడే మనము నిజమైన రిపోర్టర్స్గా ఉంటాము. అదేవిధంగా చూసుకోవాలి, కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. న్యూస్ రాసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అది నిజమా కాదా కూడా వెరిఫై చేసుకోవాలి మీరు న్యూస్. ఒకవేళ తప్పుడు సమాచారంతో తప్పుడు న్యూస్ ప్రచారం చేసినా మనకే నష్టం. కాబట్టి ఒక వాస్తవాలన్నీ తెలుసుకొని మరి న్యూస్ మీరు మీరు పంపే న్యూస్ ఖచ్చితంగా వాస్తవాలని నిజానిజాలు తెలుసుకోవాలి. మీరు అక్కడ వెళ్ళాలి, వెళ్ళి ప్రూఫ్ చూసుకోవాలి. చూసుకొని ఆ తర్వాత న్యూస్ పెడితే అప్పుడు అందరికీ నిజం తెలుస్తుంది. ఎవరో చెప్పిన మాటలు న్యూస్లో ప్రచారం చేయొద్దు, పెట్టొద్దు అన్న మాట్లాడండి.
ఈరోజు కొత్తగా లాంచ్ అవుతున్న KLINKARA టీవీ వారికి, వారి సిబ్బందికి, మరి వారి యొక్క యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్న గౌరవనీయులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన అన్న లో లోకేష్ గారికి, అలాగే అన్న గారికి, బుచ్చ బుచ్చన్న గారికి, అందరికీ మరి నిజంగా ఈరోజు ఒక ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మరి ప్రభుత్వాలకు వారధిగా, ప్రభుత్వాల సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు చేరవేయడానికి వారధిగా పనిచేయాలి. ఖచ్చితంగా ఎక్కడైనా సరే అన్యాయం ఉంటే ఖచ్చితంగా వెలుగెత్తి చూపినప్పుడే ప్రజల యొక్క మన్ననలు పొందగలుగుతారు ఏ ఛానల్ అయినా సరే. అందులోనే భాగంగా మరీ ముఖ్యంగా ఇప్పుడు పోటీ ప్రపంచంలో అందరికంటే ముందు ఫాస్ట్గా ఇచ్చినప్పుడే, బ్రేకింగ్ న్యూస్ ఇచ్చినప్పుడే మీ ఛానల్కు ప్రత్యేకత ఏర్పడుతుంది. మీరు ఒక తొందరగా మీ టార్గెట్ను రీచ్ అవుతారు. కాబట్టి అందులోనే ఆ బ్రేకింగ్ న్యూస్లో కూడా తొందర తొందరపాటులో కూడా మనం అందరికంటే ముందేయాలని చెప్పేసి కొన్ని తప్పులు కూడా జరుగుతాయి. అవి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా మేనేజ్మెంట్కి ఉంది, లేకుంటే అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొత్తగా పెట్టిన ఛానల్ను ప్రజల కోసం